శివాలయంలో శివుని మీద ప్రమాణం చేసి వచ్చి గౌడని చెప్పిన మాటలు విన్నారు కదా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, మాస్టర్ ప్లాన్ రద్దు చేసి కమిషనర్ ద్వారా Madanapalle road, Gudiyatham road, M B T road, ఎద్దుల సంత వీధిలో షాపులు కొట్టేసింది ఎవరో జగన్ గౌడన్న చెప్తావా? పెద్ద చెరువు డ్రైనేజీ పరిష్కారం అయిందా? మీరంతా చెరువు కట్టుపైన వాకింగ్ ట్రాక్ పైన నడుస్తా ఉన్నారా? గంగన్న సిరుసు ఎక్కడుంది, ఎన్ని టీఎంసీ నీళ్లు నిల్వ ఉందో చెప్తావా గౌడన్న? ఇంటింటికి కుళాయిలు ఇచ్చారా? ప్రాజెక్టులో లేకపోతే నష్టపరిహారం ఎక్కడి నుంచి ఇచ్చేది జగనన్న గౌడన్న? ప్రాజెక్టులో తేలేదే, నష్టపరిహారం నువ్వేమిస్తావు అని అడుగుతా ఉన్నా. కోల్డ్ స్టోరేజ్ ఎక్కడ చెప్పగలవా గౌడన్న అని అడుగుతా ఉన్నా. టెక్స్టైల్ పార్క్ మీకు ఎవరికైనా కనపడిందా? అది కూడా ఎంతమందికి శాశ్వతంగా ఉపాధి దొరికిందో మీరు చూసారా? ఏనుగుల్ని శాశ్వతంగా తరిమేస్తారంట. నిన్నలా మనం ఏనుగు జరిపా, అది ఎక్కడి నుంచి వచ్చి చనిపోయిందో చెప్పగలరా? ఎక్కడ ఏనుగులు తరిమేసినావో చెప్పగలవా గౌడన్న? సెరికల్చర్ రైతులకు యాభై రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తారన్నావే, ఆ ఇన్సెంటివ్ ఇచ్చావా గౌడన్న? చెప్పగలవా? ఐదేళ్ళలో ఆ రోజు చెప్తావా, ఇచ్చినావా? కైగల్ ఎత్తిపోతల పథకం మీకు తెలుసు కదా, వీకోట బైరెడ్డిపల్లి రెండిటికి తాగునీరు సాగునీరు సౌకర్యం కల్పిస్తానన్నావు. నేను శాంక్షన్ చేసిందే కైగల్ ఎత్తిపోతల పథకం. దారి ఎక్కడుందో చెప్తావా గౌడన్న? ఎంతమందికి నీళ్లు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు సాగు అవుతా ఉందో, ఆ కైగల్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చెప్పగలవా గౌడన్న అని అడుగుతా ఉన్నా. హంద్రీ నీవా ద్వారా అన్ని చెరువులు నింపేస్తా అంట. ఐదేండ్లు పట్టింది నీళ్లు మన నియోజకవర్గానికి వచ్చేదానికి. మొన్న పాపం ముఖ్యమంత్రిని పిలుచుకొచ్చి ఆపసోపాలు పడి నీళ్లు ఆడకు తీసుకుపోయి గేట్లు కూడా పెరుక్కొని వెళ్ళిపోతుంది. ఆ గేట్లు ఎక్కడున్నాయో చెప్తావు జగన్? హంద్రీ నీవా నీళ్లు చెరువులో కొదిస్తే తమరు ఇసుక తోలుకోగలరా? ఇసుక ఎట్లా తోలుతారు? శంకర్రావు.
చెరువుకి నీళ్లు వదిలేస్తే ఇసుక తోలేరు కదా అని అడుగుతా ఉన్నా. ఈయన నీతి నియమాల గురించి మాట్లాడతాడు, ఎదుటోళ్ళని ఇష్టం వచ్చినట్లు ఎదుటోళ్ళ పైన పట్టగాల్చి మొగారేస్తాడు. నేను అడిగేది కాదు, మన పక్కనే మన పక్కనే క్రషర్ ఉంది. ఆ క్రషరు జనార్దన్ నాయుడు దగ్గర నుంచి లాక్కునింది వాస్తవం కదా? ఆ క్రషర్ పైన నలభై లక్షల రూపాయలు దానిపైన కరెంటు ఛార్జీలు వస్తే నాలుగు సంవత్సరాలుగా కట్టకుండా ఉండింది నిజం కాదా? మన ఇంటికి రెండు వందల యూనిట్లు వస్తే మనకు ఒక రెండు వేల కరెంటు ఛార్జీ రెండు నెలలు కట్టకపోతే ఇంటి మీద కరెంటు వాళ్ళు వచ్చి పడతారు. ఈ పెద్ద మనిషి నలభై లక్షలు కట్టకపోతే ఏం సమాధానం చెప్తావు అని అడుగుతా ఉన్నా. పత్తికొండ కాడ జల్లి మర్చిపోతురా, ఎలక్షన్లు అయిపోతానే పెద్ద గుట్టోటి ఉండే పత్తికొండ కాడ జల్లి. ఆ జల్లి ఎవరు తోలుకొని పోయినారో ఎవడన్నా చెప్పగలవా? తమరు తోలుకొని పోయారా? పక్కనుండే మంత్రి తోలుకొని పోయాడా? మీరిద్దరూ కలిసి తోలుకొని పోయినారా? ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పగలవా? జల్లి దొంగలిస్తేవి, ఇసుక దొంగలిస్తేవి, క్రషర్ దొంగలిస్తేవి, భూములు ఏవైతే ట్వంటీ టూ ఏలో ఉండేటివి అవన్నీ అవినీతి కార్యక్రమం మొత్తం నువ్వు చేసి మళ్ళా మాకుండేది ఒకే ఒక ఈశ్వరుడే. నేను చిన్నప్పుడు వస్తే ఆ ఈశ్వరుని గుడిలో మా ఊరు నుంచి వస్తే మదర్ తెరీసా కాలేజ్ ముందర ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మునిగి ఆ ఈశ్వరుని గుడిలో మాలేసుకొని పోయేది మాకు అలవాటు. నేను మాలేసేటప్పుడు ఇదే ఈశ్వరుని గుడిలో మాలేసుకుంటా పోతా ఉన్నాను. ఈ పలమనేరు వాళ్ళకు ఉండేది ఒక ఈశ్వరుని గుడే. ఆ ఈశ్వరుని గుడిలో నువ్వు ఇన్ని తప్పులు చేసి ప్రమాణం చేస్తే ఆ ఈశ్వరుడు మాకుంటాడా? నీ దెబ్బకు భయపడి ఆయన వెళ్ళిపోతే మాకెవరు దిక్కు? మాకెవరయ్యా దిక్కు? మాకుండేది ఈశ్వరుడే. నువ్వు చేసే పాపాలు ఆ ఈశ్వరుడి మీద చేయి పెట్టి ప్రమాణం చేస్తే ఆయన దుంకి బయట వెళ్ళిపోతే మా పలమనేరు వాళ్ళ గతేమయ్యా గౌడన్న? సమాధానం చెప్పగలవా? చేసేవంతా అవినీతి కార్యక్రమాలు, ఇంకొకరి పైన దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు. ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ అవినీతి ముఖ్యమంత్రి, ఇక్కడ ఉండేటువంటి అవినీతి శాసనసభ్యుడిని తరిమి కొట్టండి రాజకీయంగా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని రోజులు కేసులు పెడతామని బెదిరిస్తుంది, ఇంకేం పెట్టలేవు, ఇంకా మాదేం పీక్కోలేవు.
అయిపోయింది. ఈ నాలుగు సంవత్సరాలు పోయిన ఎలక్షన్ లో నా మీద కేసు లేదు. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇరవై నాలుగు కేసులు ఒక బుక్కు కొట్టి ఈరోజు నా మీద ఇరవై నాలుగు కేసులు పెట్టారు. కేసులు పెట్టి బెదిరించి భయపెట్టే టైం అయిపోయింది. ఇంకా మీకు టైం దగ్గరకు పడింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు, కార్యకర్తలకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా, ఎవరు అవినీతి చేసినా, ఎవరు తప్పు